హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. WPL ఈ వీడియోలో మనం ఏం చెప్పబోతున్నాం అంటే, WPLలో ఆయా టీమ్స్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎవరు RTM ద్వారా రిటైన్ చేసుకోవచ్చు, ఎవరు ఎవరిని కొనుగోలు చేయొచ్చు అనేది నేను నా ఓన్గా క్రియేట్ చేసి చెప్తున్నాను. Please do support guys. అంతకంటే ముందు మనకి ఐపీఎల్కి సంబంధించిన అప్డేట్స్ ఈ వీడియోలో కవర్ చేస్తాను. ముందుగా కేకేఆర్కి సంబంధించిన బిగ్ న్యూస్. కేకేఆర్లో అసిస్టెంట్ కోచ్గా షేన్ వాట్సన్ అయితే చేరడం అయితే జరిగింది. గతంలో ఢిల్లీలో సహాయక కోచ్గా చేరి మంచి పేరుగాంచాడు. T20 ఫార్మాట్లో అపారమైన అనుభవం ఉన్న ప్లేయరు మనందరికీ తెలిసిందే. సో కేకేఆర్కి మరొక కప్పు అందించడానికి నా శాయశక్తులా నేను కృషి చేస్తానని కూడా షేన్ వాట్సన్ ఫ్యామిలీలో, అంటే కేకేఆర్ ఫ్యామిలీలోకి అడుగుపెట్టిన తర్వాత ఈ మాటలు చెప్పడం అయితే జరిగింది. అండ్ అభిషేక్ నాయర్ కూడా చాలా ఆనందాన్ని, సుముఖత వ్యక్తం చేశాడని చెప్పుకోవచ్చు. అండ్ ఇకపోతే ఆర్సీబీ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ న్యూస్. అదేంటంటే, ఆర్సీబీ ట్రోఫీ లిఫ్ట్ చేసిన తర్వాత వాళ్లకు విభ్రాంతికి గురైన విషయాలు మనందరికీ తెలిసిందే కదా. సో అయితే చిన్నస్వామి స్టేడియంలో ఈ 2026 మ్యాచెస్ ఆడాల్సిన అవసరం, అంటే చిన్నస్వామి స్టేడియంలో ఆడలేవు అని చెప్పేసి ముంబై పూణే స్టేడియంని తాత్కాలిక ఓన్ గ్రౌండ్గా కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయి ఓన్ గ్రౌండ్గా పిక్ చేసుకోవడానికి. కానీ కొన్ని సాంకేతిక విషయాలు ఉన్నాయి. అవన్నీ కుదిరిన తర్వాత పూణేలోని ఉన్న ఓన్జే స్టేడియంని తాత్కాలిక ఓన్ గ్రౌండ్ని పిక్ చేయాలని అయితే చూస్తోంది. అండ్ ఇక నెక్స్ట్ విషయానికి వస్తే మాత్రం రాయల్ ఛాలెంజర్స్, సారీ, రాజస్థాన్ రాయల్స్కి సంజు శాంసన్ వెళ్ళిపోయిన విషయం అందరికి తెలిసిందే సిఎస్కేకి. అయితే జడేజా, శామ్ కరణ్ రాజస్థాన్ రాయల్స్కి వెళ్ళిన విషయం అందరికి తెలిసిందే ట్రేడ్ రూపంలో. అండ్ అర్జున్ తెండూల్కర్ కూడా ఎంఐని వీడాడు. అయితే అర్జున్ తెండూల్కర్ ఎల్ఎస్జికి వెళ్తాడని మనకి తెలుస్తోంది. అయితే ట్రేడ్ ఇది శార్దుల్ ఠాకూర్తో ట్రేడ్ చేయాలని అయితే చూస్తున్నారు. అయితే రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా సంజు శాంసన్ని పిక్ చేయాలని అయితే చూస్తున్నప్పటికీ కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ రాజస్థాన్ రాయల్స్ గనక కెప్టెన్సీ ఇవ్వకపోతే ట్రేడ్ డీలింగ్ క్యాన్సిల్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మరి ఏదనేది ఎల్లుండి మనకి తేలబోతుంది. ఓకే, అండ్ ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం WPL వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా WPLలో 5 టీమ్స్ ఉన్న విషయం తెలిసిందే కదా. సో ఏ ఏ టీంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, పర్స్ వాల్యూ అనేది మనం ఆల్రెడీ మొన్నే చెప్పాము. ఎంత పర్స్ వాల్యూ ఉంది ఈచ్ టీం దగ్గర అనేది మొన్ననే చెప్పాము. సో ఏ ఏ టీం దగ్గర ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనేది నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిపెండింగ్ ఛాంపియన్ MI నుంచి వద్దాం. ముంబై ఇండియన్స్ దగ్గర 13 ఖాళీలు ఉన్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ దగ్గర కూడా 13 ఖాళీలు ఉన్నాయి. RCB దగ్గర 14 ఖాళీలు. ఆ తర్వాత గుజరాత్ జైంట్స్ దగ్గర 16 ఖాళీలు. అత్యధికంగా యూపీ వారియర్స్ మొత్తం 17 ఖాళీలు ఉన్నాయి. సో వీరిలో చెప్పాలి అంటే నేను చెప్తున్న మాట విషయం ఏంటంటే, ముందుగా MI అయితే నాకు తెలిసి అమేలియా కేర్ని RTM ద్వారా రిటైన్ చేసుకుంటుందేమో అని నేను ఒక విషయం అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే అమేలియా కేర్ ఎంతో మంచి పర్ఫార్మెన్స్ కూడా చేసింది. MI defending champion అవ్వడంలో, అంటే MI champion అవ్వడంలో అమేలియా కేర్ది కానీ నాట్ స్కివర్ బ్రంట్ది కానీ ముఖ్య భూమిక ఉంది, ప్రధాన పాత్ర. సో అందుకని నేను అనుకుంటున్న మాట అమేలియా కేర్ని RTM ద్వారా రిటైన్ చేసుకుంటుందేమో అని నేను అనుకుంటున్నాను, RTM ద్వారా తిరిగి తెచ్చుకోవడానికి. అండ్ ఇకపోతే యస్తికా భాటియాని కూడా తీసుకుంటే మరీ మంచిది. కాకపోతే కొంచెం 50-50 అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక పోతే లారా వోల్పార్ట్ని అండ్ లారా వోల్ఫర్న్ అయితే ఆర్టీఎం ద్వారా మరొకసారి జీటీ తీసుకుంటుందేమో అని నా సొంతంగా నేను చెప్తున్నమాట. ఇది ఎలాంటి ప్రకటన అయితే లేదు, కానీ తీసుకునే అవకాశాలు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇకపోతే యూపీ వారియర్స్ అయితే దీప్తి శర్మని చచ్చినట్టు తీసుకోదు, ఎందుకంటే ఆల్రెడీ అభిషేక్ నాయర్ కూడా చెప్పడం జరిగింది ఎందుకు రిలీజ్ చేశామనేది. సో అయితే నేనేమనుకుంటున్నాను అంటే జీటీకి కానీ ఆర్సీబీకి కానీ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అని అయితే నేను అనుకుంటున్నాను. గుజరాత్ జైంట్స్కి కానీ లేకపోతే ఢిల్లీ క్యాపిటల్స్కి కానీ, ఢిల్లీ క్యాపిటల్స్కి వెళ్ళకపోవచ్చేమో కానీ ఆర్సీబీకి అయితే కూడా వెళ్ళొచ్చు అని my opinion. And ఇకపోతే క్రాంతి గౌడ్ కూడా నాకు తెలిసి గుజరాత్ జైంట్స్ ట్రై చేయవచ్చు, లేకపోతే ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ట్రై చేయవచ్చు. సో వాళ్ళకున్న ఈ ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి ఫుల్ఫిల్ చేయాలి అంటే నాకు తెలిసి క్రాంతి గౌడ్ మీద ఒక కన్ను వేస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే ఓడిఐ వరల్డ్ కప్లో ఎంతో పర్ఫామ్ చేసి వస్తుంది కాబట్టి. సో ఇకపోతే కిరణ్ నవ్గిరేని ఖచ్చితంగా వదులుకొని చాలా పెద్ద ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకుంది యూపీ వారియర్స్. అయితే నేను అనుకుంటున్నాను ఆర్టీఎం ద్వారా తీసుకుంటారేమో అని, చినెల్ హెన్రీని అండ్ కిరణ్ నవ్గిరేని ఆర్టీఎం ద్వారా తీసుకుంటారేమో అని it's my opinion. లేదు అంటే గుజరాత్ జైంట్స్ అయినా ట్రై చేయవచ్చు, లేకపోతే ఢిల్లీ క్యాపిటల్స్ అయినా ఆర్సీబీ అయినా, ఈ మూడిట్లో ఏదో ఒక టీం ఖచ్చితంగా ట్రై చేస్తుంది కిరణ్ నవ్గిరేని ఖచ్చితంగా. అండ్ బృందా దినేష్ నేను చెప్పలేను గైస్. నెక్స్ట్ రేణుకా సింగ్ ఠాకూర్. రేణుకా సింగ్ ఠాకూర్ని ఆర్సీబీ ఆర్టీఎం ద్వారా తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే ఢిల్లీ క్యాపిటల్స్ అయినా ఎంఐ అయినా ట్రై చేయవచ్చు ఖచ్చితంగా. ఢిల్లీ క్యాపిటల్స్ ఆల్సో ఎంఐ, ఈ రెండిట్లో ఏదో ఒక టీం అయితే ఖచ్చితంగా ట్రై చేయవచ్చు అని it's my opinion. And ఇకపోతే పూజా వస్త్రాకర్ గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు. పూజా వస్త్రాకర్ ఖచ్చితంగా వేరే టీంకి అయితే వెళ్ళిపోవడం గ్యారంటీ ఈసారి అపోజిషన్కి. డియాండ్రా డాటిన్ కనుక వస్తే ఢిల్లీ Capitals, also RCB, also MI ఈ మూడు ట్రై చేయవచ్చు. గుజరాత్ జెయింట్స్ అయితే ట్రై చేయకపోవచ్చు. కానీ ఢిల్లీ క్యాపిటల్స్, ఆర్సీబీ, ఎంఐ ఈ మూడిట్లో ఏదో ఒక టీం అయితే ఖచ్చితంగా ట్రై చేయవచ్చు డియాండ్రా డాటిన్ని. సో లిచ్ఫీల్డ్ని కూడా నేను గుజరాత్ జెయింట్స్ ఆ టీం ద్వారా తీసుకుంటుంది అని చెప్పలేను. ఢిల్లీ క్యాపిటల్స్ ట్రై చేయవచ్చు. ఢిల్లీ క్యాపిటల్స్ లేదా ఆర్సీబీ ట్రై చేయవచ్చు అని నేను అనుకుంటున్నా. అండ్ ఇకపోతే అంజలి సర్వాణిని తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు, చెప్పలేము. షబ్నం ఇస్మాయిల్ని కూడా ముంబై ఎందుకు రిలీజ్ చేసిందో నాకు ఇప్పటివరకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే షబ్నం ఇస్మాయిల్ పవర్ ప్లేలో మంచి వికెట్స్ తీసుకుంటూ వచ్చింది. మరి ట్రై చేస్తే ట్రై చేయవచ్చు, లేదంటే ఆర్సీబీ అయినా, యూపీ వారియర్స్ అయినా, లేకపోతే గుజరాత్ జెయింట్స్ అయినా ఈ మూడిట్లో ఏదో ఒక టీం అయితే తీసుకుంటే తీసుకోవచ్చు. అదే విషయం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా నేను ఎవరినైనా ప్లేయర్స్ని మర్చిపోతే, ఇంకా చాలామంది ప్లేయర్స్ ఉన్నారు, ఈ అన్నిటిని ఫుల్ఫిల్ చేయాలి అంటే పార్ట్ 2 కూడా చేయాల్సిన అవసరం వస్తుంది. సో మీరు మీ సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా పార్ట్ 2 అయితే చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.